ఏనాజీ తీసుకురా సాప.
సాప్ సాప్
ఓకేనండి, ఇంకా రాత్రి షాపింగ్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల బట్టలు కానీ అలానే నా ఇంకా ఎవరు చూపించలేదుగా. బుడ్డమ్మ మాత్రం చాలా బాగుందండి, సాధుబాబు కూడా. ఇంకా త్వర త్వరగా చూపిస్తాను. ఇంకా వాతావరణం బాగా చల్లగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం లోన్ అంటే బాగా చలిగా ఉంటుందని చెప్పేసి ఇంకా బయటకు వచ్చామాట. ఎండ వస్తుంది ఇప్పుడు ఇప్పుడే, అందుకని చెప్పేసి టెర్రస్ మీద పోయి ఇంకా చక్కగా చూపిస్తాను చూడండి, సరేనా? రాజీ సరే సాప్ తీసుకుని రా. తర్వాత వచ్చేసి ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. బుడ్డమ్మాయికి ఇంకా చాన్నాళ్ళు పెట్టి మన సబ్స్క్రైబర్ కూడా వచ్చేసి బుడ్డమ్మకి పట్టీలు తీసుకోండి పట్టీలు తీసుకుని అంటున్నారు. అలానే ఇంకా నేను కూడా ఇంకా బుడ్డమ్మాయికి పండగకి ఏ ఒక వస్తువులు సొమ్ములు ఉండాలని చెప్పేసి ఇంకా బుడ్డమ్మాయికి పట్టీలు కూడా తీసుకున్నాను. ఆ వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, సరేనా? తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా రాజు అన్ని రెడీ చేసుకున్నట్టే కదా, ఓకేనండి. ఇంకా షాపింగ్ అయితే చూసేద్దాం పదండి. వినకొండ షాపింగ్ సుహాసినికి చక్కగా ఉండే. అలానే మన సబ్స్క్రైబర్లు పంపించినవి కూడా ఉన్నాయి, కానీ ఇంకా మనం కూడా ఉండాలి కదా, మన తగ్గట్టుగా మనం కూడా పండగ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా సబ్స్క్రైబర్ పంపించినవి అలానే మనం తీసుకున్న రెండు ఉన్నాయి. మొత్తం చూపిస్తాను. మన సబ్స్క్రైబర్ పంపించి మీకు చూపించా కదా, ఇప్పుడేమో ఇంకా మనం వినకొండ బట్టలు తీసుకుని చూపిస్తాను, సరేనా? బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే అంతా. ఇంకా పల్లెటూరులో ఇంకా పండగ వాతావరణం మొత్తం చోటు చేసుకుంది చూడండి. అందరు బట్టలు ఉతుక్కొని
స్టార్ కూడా కట్టాం. స్టారు
మన స్టార్ కూడా కట్టామండి. ఇది స్టార్ స్టార్ ఇదిగోండి ఇంటి ముందు మా ఇంటి పైన కనబడుతుందా? అలానే అమ్మ ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది, అంట్లో మొత్తం శుభ్రంగా తోముకుంటూ ఉంది, తోమేశారు. ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టేనండి, ఇంకేం లేదు. ఇంకా త్వర త్వరగా మనం వినుకొండ షాపింగ్ అయితే చూసేద్దాం, ఓకేనా? సుహాసిని హాయ్ చెప్పు, ఒక లైక్ కొట్టనండి నా కూతురు కోసం. రాజే రాజకుమారి రెడీగా ఉన్నావు బుడ్డమ్మాయి ఇంకా బట్టలు చూపించడానికి?
బావా. అవును
ఇంకా మాకంటే ముందుగా ఎవరు తీసుకున్నారంటే ఇంకా రాజకుమారి అండి, ముందు షాపింగ్ చేసేసింది.
అవును
మన ఇన్స్టాగ్రామ్ ఉంది తీసుకున్న శారీ ఒకటి అదొకటను, అలా మన సబ్స్క్రైబర్లు పంపించిన రెండు శారీలు మొత్తం ఈ పండగ మూడు శారీలు ఇంకా కొట్టేసింది మాట. ఏదైనా అదృష్టం ఉండాలి.
అవును.
ఓకే రాజీ, ముందుగా అయితే ఇంకా సుహాసిని బట్టలు అయితే చూసేద్దామండి. చాలా బాగుంది సుహాసిని అయితే, చూపించు.
సాస్ బాబు ఇంకా చాలా బాగున్నాయండి బిగ్ బాక్స్ షర్ట్లు అయితే.
బిగ్ బాసా బిగ్ బాసా ఓకే సరేనండి.
బిగ్ బాస్
ఇదైతే ఫస్ట్ ఇంకా సుహాసినిది.
సుహాసిని డ్రెస్ అండి, ఎలా ఉంది కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా.
గౌన్ చాలా బాగా వచ్చింది ఇది. ఉన్నాను ఉన్నాను దిగ్గు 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 నీ గౌన్ చూడు ఎంత ఎంత చక్కగా ఉందో, బాగుందా? సరే ఇంకా నెక్స్ట్
ఇదిగో రెండు లేయర్లు వచ్చినాయండి. ఇదిగో ఇది చినిగిపోయినా కానీ ఇలా యూజ్ చేయొచ్చు.
ఇంకో లేయర్ వచ్చిందా?
ఇలాగైతే చాలా బాగుంది. లోన్ అయితే గుచ్చుకునేది ఏం లేదండి, చాలా బాగా వచ్చింది కాటన్ అయితే. ఇంక ముందు అయితే ఇంక ఇలా టంగ్స్ వచ్చి ఇంక ఇలా ఫ్లవర్ వచ్చి చాలా బాగుంది. ఇంక వెనక పక్క వచ్చేసి జిప్ అండి. ఇది ఓన్లీ ఇంకా నెట్ చాలా బాగుండిద్ది.
చాలా పక్కన పెట్టేదాన్ని.
నెక్స్ట్ ఇంకోటి
ఇది వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇంక బాగా బావేమో ఇది తీసుకోవడానికి వెనకాడాడు, బాగా నచ్చింది. ఇంకో గౌన్ ఉంది, అది నైట్ బాగా మెరిసిద్ది, రెయిన్బో కలర్.
వేరే తీసుకున్నాను, అది అది రెయిన్బో కలర్, రెయిన్బో కలర్ అది అది తీసుకోమంటే తీసుకోవాలి.
నాకేంటంటే ఇంక ఈ కలర్ నాకు శారీ అయినా కానీ పిల్లల గొడ్లు అయినా కానీ ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం.
అది కాక స్టోన్స్ ఓడుకోకుండా ఉంటాయని కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాము.
ఇది అనేది ఇంక మనకు శారీకి ఎలా వస్తాయండి, ఇంక అలానే వచ్చింది. ఇంక అనేది అసలు ఓను కూడా ఓడవు. ఇక్కడ పోతే ఈ మెరూన్ పోతాయేమో.
చాలా బాగుంది ఇది.
ఇంక ఇది కూడా నెట్టేనండి, చాలా బాగా వచ్చింది. పిల్లలకైతే ఇంకా లోన బాగా మెత్తగా అయితే కాటన్ వచ్చి అయితే నేను చూస్తానండి. ఇంకా అమ్మాయి చేదరించుకునేది అని చెప్పేసి ఇంక పైకి నెట్ అవ్వ పడినా కానీ లోన అయితే మెత్తగా ఉంది, చాలా బాగుంది.
సరేనండి. ఈ రెండు గోన్లు ఎలాగున్నాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ రెండు
అలా వచ్చేసి తర్వాత సాస్ బాబు గారు చూద్దాం.
మన సబ్స్క్రైబర్లు పంపించినవి కూడా సేమ్ అయ్యానండి. ఇంక వైట్ అను సబ్బు కలర్ ఇద్దరు అన్నల తమ్ములకి కాంబినేషన్గా తీసుకుంది అక్క అయితే. అదే అన్న చెల్లెళ్ళు అన్న చెల్లెలకి ఇంకా అదే కాంబినేషన్గా బాగుండిద్ది అని చెప్పేసి ఒకటే కలర్స్ తీసుకుంది.
అన్నదమ్ములు కాదు, అన్న చెల్లెలకి
అలానే నేను కూడా ఆలోచించి నేను కూడా సాస్ బాబుకి సుహాస్ని కలిసేటట్టుగానే ఒక డ్రెస్ అయితే తీసానండి.
సాస్ బాబు అండి.
సాస్ బాబు ప్యాంట్ వచ్చేసి బ్లూ ప్యాంట్, బ్లూ ప్యాంటు చాలా బాగుంది.
నిలబెట్టు రాజీ, ఇంత చూపి. అట్ట చాలా బాగుంది, చాలా పొడుగు వచ్చింది వాడికి.
సాస్ బాబు ప్యాంటు ఎందుకు సరిపోయింది అబ్బాయి ప్యాంట్లు అన్నట్టు. ఇదా ఇదండి బిగ్ బాస్ సెట్ అయితే.
బిగ్ బాస్ షర్ట్ బాగుందండి.
అవును
ఇలాంటి షర్ట్ నేను తీసుకున్నాను అనుకున్నాను, పెద్ద ఉంటాయి చూపిమంటే చూపించలేదు. ఇలాంటివి అయితే నాకే చాలా బాగుంటాయి కదా.
అవును చాలా బాగుంది.
సరే, ఈ జత చాలా బాగుంది. ఇంకా జత చూద్దాం.
ఇదానో ఇదిగో కింద ఫస్ట్ చూపించాను చూడండి సుహాసిని గౌను, ఆ రెండు బాగా మ్యాచింగ్ అవుతాయని చెప్పేసి ఇంక ఇది తీసుకున్నాను.
తర్వాత మళ్ళీ సర్దు ఎట్టనే అట్ట.
సర్దుతా తర్వాత.
నెక్స్ట్ వచ్చేసి ఏది ఇంకా ఎక్కువ కాలం మన్నుతాయండి, అంటే ఎక్కువ కాలం ఉంటాయి ఇవి పాడైపోకుండా.
ఇదే చాలా బాగుంది ఇదైతే. ఈ డ్రెస్ ఇదిగో సుహాసిని గౌను, ఇది ఇద్దరు అన్నల జెండలు వేసుకుంటే చాలా బాగుండిద్ది అని చెప్పేసి ఇంక ఈ రెండు నేను తీసుకున్నాను నచ్చి.
తీసుకున్నాం. ఓకే బాగుంది. ప్యాంటు కూడా చూపి.
ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చింది, ప్యాంట్ కూడా చాలా ఉండిద్ది.
సిల్క్ రాజీ ఇదంతా.
సిలుక్ కాదు ఇది ఒక క్లాత్.
సరే సరే అయిపోయినాయిగా. తర్వాత వచ్చేసి నాయండి
పా ఇది పాప్కానా, పాప్కార్న్ షర్ట్ బావదైతే ఈ పిల్లల బట్టలు.
పాప్కార్న్ షర్ట్ నువ్వు అన్నీ తీసుకున్నావుగా, ఇన్స్టాగ్రామ్ షర్టు అయ్యి ఏంది గోల్డా మన
ఇది బిగ్ బాస్ షర్ట్ అండి బావది. ఇద్దరు అబ్బాయిలు కొడుకులు అయితే బిగ్ బాస్ వేసుకున్నారు.
బిగ్ బాస్ షర్ట్ చాలా బాగుంది కదండి.
ఈ కలర్ అంటే కూడా చాలా బాగుంది
చాలా నచ్చింది నాకు. అలానే తర్వాత వచ్చేసి పాప్కార్న్ షర్ట్ ఒకటి ఉంది కదా,
పాప్కార్న్ షర్ట్.
తర్వాత చూపి. ఇది వచ్చేసి ఇంకా పాప్కార్న్ షర్ట్ అండి. చూడండి ఇది ఎలాగుందో చెప్పేసి ఇంకా కామెంట్ చేయండి.
ఇటు చూపి నీళ్ళుగా అట్ట చూడండి ఎలాగుందో, చాలా బాగుంది. వేసుకున్న తర్వాత చాలా బాగుంది, చూపులకి ఇలాగ ఉంది కానీ ట్రయల్ వేసుకున్నాను, చాలా బాగా నచ్చింది నాకైతే ఇది.
ట్రయల్ కూడా వేసాడండి బావ అయితే.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వీటి వీటి కాస్ట్ వచ్చేసి మీకు చెప్పమంటారా? మొన్నే చెప్పాను అనుకుంటాను, అయినప్పటికీ త్వరగా చెప్పేస్తాను. పిల్లలు ఇంకా ఇద్దరే వచ్చేసేమో పదమూడు వందలు అయినాయండి వాళ్ళిద్దరే. అవి ఇంకా దానికి అది రేటు కుదిరిద్దా లేదో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి నా రెండు షర్ట్లు తీసుకొని అవి ఏమో ఒక వెయ్యి రూపాయలు అయినాయి. ఇంకా రెండు షర్ట్లు అవి ఒక ఈ యొక్క ఇరవై మూడు వందలు మొత్తం, పదమూడు వందలు మొత్తం ఇరవై మూడు వందలు అయినాయండి బట్టల వరకు అయితే. రాజకుమార్కి మొన్న తీసుకున్నాం కదా, రాజు ఇంకా మన సబ్స్క్రైబర్ పంపించింది ఇంకో ఏమంటారు మిషన్ మీద.
అక్క అక్క పంపించింది ఒక పట్టు చీర, మామూలుగా చర్చికి వెళ్ళడానికి సింపుల్ శారీ. ఇంకా వాటితోనే ఇంకా మళ్ళీ నాకు బావ మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయ్యే శారీ తీసుకున్నాడు కదండి. నాకు మూడు శారీలు, నీకు బాగా వచ్చింది.
ఓకేనండి, ఇంకా మా Christmas shopping అయితే ఇది. ఇంకా బట్టలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా?
ఈ తక్కువలో తీసుకున్నావా ఎక్కువలో ప్రైస్ పెట్టి తీసుకున్నావా మీరే కామెంట్ చేయండి. సుహాస్ని బట్టలు అయితే నాకు
ఓకేనండి, ఇంకా మీ అందరికీ ఇంకా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. ఇంకా రేపు క్రిస్మస్కి ఎలా ఎలాగా కలకలాడతామో కొత్త బట్టలు వేసుకొని చూపిస్తాను, సరేనా? ఓకే, ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా బుడ్డమ్మ ఏం నిలవట్లేదు అసలుకి. ఓరా బుడ్డి
ఇట్రా సుహాస్నిగా.
ఎంతగా
అబ్బా అబ్బా పట్టుగా.
చూడండి ఎలాగుందో. అటు చూడు, అటు చూడు, అటు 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 అటు.
మా సుహాస్నికి చిట్టి చిట్టి కాళ్ళకి పట్టీలు కూడా తీసుకున్నాడు. నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి.
అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేద్దాం. తొందరగా తొందరగా.